హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రీవియస్ వీడియోలో బేబీ బాతింగ్ వీడియో అయితే షేర్ చేశాను కదా, దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అప్పుడే నాకు అర్థమైంది మన వీడియోస్ చూసే వాళ్ళలో ఎక్కువ శాతం న్యూ మామ్సే ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి వీడియోస్ ఎంతో యూస్ఫుల్ అవుతుంది అని. అందుకనే ఈ రోజు బాతింగ్ చేయించే ముందు ఆయిల్ మసాజ్ ఎలా చేస్తాను, పిల్లలకి ఎలా చేయాలి అన్నది చూపిస్తాను. అండ్ ఆయిల్ మసాజ్ చేయడం వల్ల యూసెస్ ఏంటి, ఆయిల్ మసాజ్ ఎలా చేయాలి, ఇంకా కొన్ని టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా ఉంచుకో, ఇలా ఉంచుకో, చిన్ని తల్లి కదా. సో ఏం చెప్పాలనుకుంటుంది ఏంటంటే,
ఎప్పటి నుంచో కూడా మన అమ్మలు అమ్మమ్మలు మసాజ్ అనేది పిల్లలకి మ్యాండేటరీగా చేస్తూ వస్తూ ఉన్నారు. ఇలా మసాజ్ చేయడం వల్ల పిల్లలకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫర్ సపోజ్ టమ్మీకి మసాజ్ చేయడం వల్ల కడుపులో ఉన్న గ్యాస్ అంతా కూడా మంచిగా బయటికి వచ్చేసి, అంటే బయటికి రిలీజ్ అయిపోయి పిల్లలు చక్కగా ఫ్రీగా ఉంటారు. జనరల్గా పిల్లలు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు, కానీ మనకి అర్థం కాదు, వాళ్ళు కూడా చెప్పలేరు ప్రాబ్లం ఏంటి అన్నది. అందులో ఒక రీజన్ కూడా స్టమక్ పెయిన్. ఇలా గ్యాస్ అనేది ఎక్కువగా ఫామ్ అవడం వల్ల పిల్లలకి జనరల్గా స్టమక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇలా టమ్మీకి మనము మసాజ్ చేయడం వల్ల గ్యాస్ అనేది చక్కగా రిలీజ్ అయిపోయి పిల్లలు ఫ్రీగా ఉంటారు. అంతేకాకుండా బేబీ బోన్స్ అలానే బేబీ మజిల్ అనేది స్ట్రాంగ్ అవ్వడానికి మసాజ్ అనేది మ్యాండేటరీగా చేస్తూ వస్తున్నారు, చేయాలి కూడా. ఇలా మసాజ్ చేయడం వల్ల బేబీస్ కూడా చాలా రిలాక్సింగ్గా ఫీల్ అవుతారు. అలానే టీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా కొంతమంది పిల్లల్లో వస్తూ ఉంటుంది. సో ఇలా మసాజ్ చేయడం వల్ల ఆ టీతింగ్ ప్రాబ్లం నుంచి కూడా రిలీఫ్ అవుతారు. అండ్ యాజ్ ఎ పేరెంట్స్గా కూడా మనము బేబీస్కి, అంటే మన బేబీస్కి మసాజ్ చేయడం వల్ల మనకి బేబీకి బాండింగ్ అనేది కూడా మంచిగా ఫామ్ అవుతుంది. సో మసాజ్ చేయడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మన బేబీస్కి మ్యాండేటరీగా ఆయిల్ మసాజ్ అయితే చేయాలి. నెక్స్ట్ పాయింట్, ఎప్పటి నుంచి మనము మసాజ్ అనేది చేయాలి చూద్దాము. మనము ఎప్పుడైతే డెలివరీ అయ్యి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తామో, సో ఆ ఆ డే నుంచి లేదా ఆ నెక్స్ట్ డే నుంచి మనం మసాజ్ అనేది చేయడం స్టార్ట్ చేయొచ్చు. యాజ్ ఏ పేరెంట్స్గా మనము బేబీస్కి మసాజ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్నది కూడా చూద్దాము. మనం ఎప్పుడు కూడా మసాజ్ చేసేటప్పుడు ఆ రూమ్ టెంపరేచర్ అనేది మరీ హెవీగా ఉండకూడదు, అలా అని మరీ కోల్డ్గా కూడా ఉండకూడదు. టెంపరేచర్ అనేది మెయింటైన్ చేసుకుంటూ మీడియంగా ఉన్నప్పుడు మాత్రమే మనము బేబీస్కి ఆయిల్ మసాజ్ చేయడం ప్రిఫర్ చేయాలి. అండ్ మన చేతికి ఫింగర్ రింగ్స్ గుచ్చుకునేలాగా ఉండకూడదు. సో మసాజ్ చేసేటప్పుడు ఫింగర్ రింగ్స్ అలానే బ్యాంగిల్స్ కూడా ఏమైనా గుచ్చుకునే విధంగా ఉంటే అవైతే రిమూవ్ చేసేసేయండి. అలానే నెయిల్స్ కూడా కాస్త రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే అమ్ము పుట్టినప్పటి నుంచి కూడా నెయిల్స్ అనేది కట్ చేసేస్తూనే ఉన్నాను. నెయిల్స్ అనేది అస్సలు పెంచకండి కొంచెం పిల్లలు ఎదిగే వరకు కూడా. అలానే మసాజ్ చేసేటప్పుడు మన బేబీస్ మూడ్ కూడా చూసుకొని చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మంచి మూడ్లో లేకపోతే మనం మసాజ్ చేయడానికి మనకైతే వాళ్ళు కోఆపరేట్ చేయరు. సో వాళ్ళ మూడ్ అనేది కూడా మంచిగా ఉన్నప్పుడు మసాజ్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. సో మనము బేబీ ఇద్దరు కూడా కూల్గా ఉన్నప్పుడు, రిలాక్సింగ్గా ఉన్నప్పుడు మాత్రమే మసాజ్ అనేది చేయడానికి స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం కూల్గా ఉంటేనే మంచిగా మన బేబీస్కి మసాజ్ చేయగలము అండ్ బేబీస్ కూడా చేపించుకోగలరు. నెక్స్ట్ మసాజ్ ఎంతసేపు చేయాలి అన్నది కూడా చూద్దాము. నేనైతే అమ్ముకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే చేస్తాను. జనరల్గా పది నుంచి ముప్పై నిమిషాలు కూడా చేయొచ్చు మీకు ఓపిక ఉంటే కనుక. ఎందుకంటే నేను మాత్రమే అమ్ముని చూసుకుంటాను కాబట్టి సో నేను ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు అయ్యేలాగా చూసుకుంటాను. మామూలుగా మీరు పది నుంచి ముప్పై నిమిషాలు కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను మసాజ్ ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. చాలామంది నేను అమ్ముకి యూజ్ చేసే ప్రొడక్ట్స్ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో చేసి పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఈ వీడియోలో నేను మసాజ్ చేస్తున్నా కాబట్టి నేను మసాజ్కి యూజ్ చేసేది హిమాలయ ఆలివ్ ఆయిల్. ముందు చెప్పినట్టుగా నా చేతికి ఏమైనా ఆర్నమెంట్స్ ఉంటే అవి తీసేసి అమ్ముకి మసాజ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఎప్పుడు కూడా మనం మసాజ్ అనే అనేది బాటమ్ టు టాప్కి చేసుకునే విధంగా ఉండాలి, అంటే కింద నుంచి స్టార్ట్ చేయాలి. సో నేను అమ్ము పాదాలనైతే చూడండి ఈ విధంగా అయితే మసాజ్ చేస్తున్నాను. ఇలా కింద నుంచి పైకి సర్కిల్ మోషన్లో ఆర్ కింద నుంచి పైకి నార్మల్గా కూడా మీరు చేసుకోవచ్చు నేను చూపిస్తున్న విధంగా. ఆ తర్వాత కాళ్ళ దగ్గరికి రావాలి, అంటే కింద ఫుడ్ తర్వాత కాళ్ళే కదా, సో కాళ్ళు కూడా కింద నుంచి ఇలా సర్కిల్ మోషన్లో నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయాలి. సో ఇలాగా రెండు కాళ్ళు కూడా నేను చేసుకుంటాను అమ్ముకి. ఎప్పుడు కూడా మసాజ్ అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, బాగా పెయిన్ రావాలి మనం మసాజ్ చేస్తే అని. సో అది తప్పు. ఎప్పుడు కూడా పెయిన్ వచ్చే విధంగా ఉండకూడదు. వాళ్ళు మనం మసాజ్ చేస్తే ఎంజాయ్ చేసే విధంగా అండ్ రిలాక్సింగ్గా ఫీల్ అయ్యే విధంగా ఉండాలి మసాజ్ అనేది. ఇలాగా పాదాలకి అలానే కాళ్ళకి రెండిటికి చేసుకున్న తర్వాత ఇంకా టమ్మీ పొట్ట విషయానికి వచ్చేద్దాము. పొట్ట దగ్గరికి వచ్చేసరికి ఒకటి సర్కిల్ మోషన్లో చేయొచ్చు అండ్ నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒక చేయి తర్వాత ఇంకొకటి వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. ఈ విధంగా ఒక చేయి తర్వాత ఒకటి ఇలా కిందకి లాగుతూ ఉంటే గ్యాస్ అనేది చక్కగా బయటకు వచ్చేసి వాళ్ళు స్టమక్ పెయిన్ నుంచి రిలీఫ్ పొందుతారు. సో డైలీ కూడా ఇలా చేస్తూ ఉండండి. ఇంకొక విధంగా ఏంటంటే ఇలా సర్కిల్ మోషన్లో కూడా మీరు చేసుకోవచ్చు.
ఎప్పుడైనా పిల్లలకి హెల్త్ బాగోకపోతే వదిలేసేయండి. హెల్త్ బాగోని రోజు కూడా చేయాలని అయితే ఏం రూల్ లేదు అండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. హెల్త్ బాగోపోతే
ఇలా Oil massage అనేది అవాయిడ్ చేసేసేయండి. టమ్మీ అయిపోయిన తర్వాత ఇలా చెస్ట్ దగ్గరికి వచ్చేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హార్ట్ షేప్లో ఇలా అయితే చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా. తర్వాత హార్ట్ షేప్ అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా అయితే ఇలా కూడా అనుకోండి. ఇలా చెస్ట్ విషయానికి వస్తే హార్ట్ షేప్ అండ్ కార్నర్గా ఇలా సైడ్కి అనేసేయండి. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఎప్పుడు కింద నుంచి పైకి సర్కిల్ మోషన్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. వాళ్ళకి ఎప్పుడు కూడా పెయిన్ వచ్చే విధంగా మనం చేయకూడదు. వాళ్ళు హ్యాపీగా రిలాక్స్గా ఉండేలాగా మన మసాజ్ అనేది ఉండాలి. హ్యాండ్స్ కూడా అయిపోయిన తర్వాత చీక్స్ దగ్గరికి వచ్చేసేయండి. చీక్స్ కూడా కింద నుంచి ఇలా సర్కిల్ మోషన్లో వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. కింద నుంచి ఇలాగా పిల్లల చీక్స్ మీరు చూస్తున్నారు కదా, కింద నుంచి ఇలా సర్కిల్ మోషన్లో నేనైతే అమ్ముకి చేస్తాను. ఆ తర్వాత ఫోర్ హెడ్ నుదుటి దగ్గరకు వచ్చేసరికి మన ఫింగర్స్ ఉంటాయి కదా, అవి కూడా చక్కగా సర్కిల్ మోషన్లో సర్కిల్ ఫామ్ అయ్యేలాగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సర్కిల్గా చేసుకోండి. తర్వాత కాస్త ఇయర్స్ని చెవులని కూడా జస్ట్ అలాగా నేను వీడియోలో అన్నట్టుగా అనండి. ఆ తర్వాత వెనక వైపుకి వీపు వీపు చేయాలి. అంటే వెన్నుపూస స్ట్రాంగ్ అవ్వడానికి ఇది బ్యాక్ సైడ్ అయితే చేస్తాము. అయితే ఇప్పటి వరకు చేసిన పార్ట్స్ అన్నీ కూడా కింద నుంచి పైకి స్ట్రోక్స్ అయితే ఇచ్చుకుంటూ వచ్చాం కదా, కానీ వెన్నుపూసకి పైనుంచి కిందకి వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పైనుంచి కిందకి ఒకటి ఈ విధంగా చేయొచ్చు, ఇంకొకటి మన బొటన వేలుతో కూడా ఇలా సైడ్స్కి అనొచ్చు. వీడియోలో చూపిస్తున్నాను కదా. సో అలాగా దీనివల్ల వెన్నుపూస అనేది స్ట్రాంగ్గా అవుతుంది. అండ్ నెక్స్ట్ హెడ్కి ఆయిల్ అంటే లెగవగానే నేను అమ్ముకి పెడతాను. ఇప్పుడు అది కొంచెం డ్రై అయిపోయింది కాబట్టి మళ్ళీ నేను కోకోనట్ ఆయిల్ పారాషూట్ అయితే అమ్ము హెయిర్కి పెడుతున్నాను. చాలా కూల్గా రిలాక్సింగ్గా, మనకైనా అంతే కదా, చక్కగా ఎవరైనా ఆయిల్ పెడితే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా అంతే. నేనైతే అమ్ముకి డైలీ ఇలానే ఆయిల్ మసాజ్ చేస్తాను. కొంతమంది సున్నిపిండితో కూడా మసాజ్ చేస్తూ ఉంటారు, అలాంటివి పిల్లల స్కిన్కి మంచిది కాదు. సో అవైతే అవాయిడ్ చేసేసేయండి. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, thank you.